హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోను. అందరికీ శుభోదయం. మన తెలుగింటి రుచులకి స్వాగతం. సో ఈరోజు నేను మీతో సరదాగా మాట్లాడాలి అనుకుంటున్నాను. ఏం మాట్లాడతాను అంటే ఏమో నాకు తెలీదు. సో ఏంటంటే మీకు సీక్రెట్ చెప్పనా, నా 100వ సబ్స్క్రైబర్ ఎవరో 99 సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. ఆ 100వ సబ్స్క్రైబర్ ఎవరో మరి చూడాలి. సో నా సబ్స్క్రైబర్స్ అందరినీ నేను మంచి ఫ్రెండ్లీగా ట్రీట్ చేస్తాను, అలాగే ఫ్రెండ్లీగా ఉంటాను, సో ఫ్రెండ్స్గా భావిస్తాను. సో thank you ఈ 99 సబ్స్క్రైబర్స్కి. సో అలాగే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నాకు నైట్ ఒక థాట్ వచ్చిందనమాట. సో అదేం లేదండి, మా అమ్మ నా విషయాల్లో ఒక టాపిక్, ఈ జర్నీలో నా లైఫ్లో ఒక టాపిక్, అది నాకు ఎంతో ఇష్టం అండ్ నేను ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతాను. ఆ పాయింట్, ఆ సిచ్యువేషన్కి నేను చాలా కనెక్ట్ అయ్యాను అనమాట. సో మా అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఆ సిచ్యువేషనే చాలా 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 గుర్తొస్తూ ఉంటుంది. సో ఏంటంటే, నాకు ఫస్ట్ పాప డెలివరీ అయిందనమాట మా ఇంట్లో, మా అంటే పుట్టింట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో. సో మా అమ్మ యాక్చువల్గా హ్యాండిక్యాప్డ్ అనమాట. సో నడవలేదు తను, మా అంటే వయసులో ఉన్నప్పుడు నడిచేది. సో మాకు పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుట్టే టైంకి తన నడక కూడా బాగా తగ్గిపోయింది. సో నేను ఇంట్లో ఆఖరి పిల్లని అనమాట. సో నా ఫస్ట్ డెలివరీ మా ఇంట్లో జరిగింది. సో అప్పుడు మా అమ్మ ఒక్కతే ఉంది. మా నాన్నగారు లారీ డ్రైవింగ్కి వాటికి వెళ్తూ ఉంటారనమాట డ్యూటీ మీద. సో మా అమ్మ ఒక్కతుంది. ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది. మా ఇల్లు ఆల్మోస్ట్ పెంకులతో ఉంటుందన్నమాట. బయట పంచ అంటారు కదా, అది మొత్తం వర్షం పడితే వచ్చేస్తాయి వాటరు. సో కిచెన్ కూడా ఆ పంచకి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. కిచెన్లో నుంచి బయటికి రావాలి అంటే ఈ గ్యాప్లో తడిచిపోతాం. పెద్ద వర్షం పడుతుందన్నమాట. అప్పుడు నాకైతే చాలా ఫుల్గా ఆకలి వస్తుంది, ఆకలిగా హంగ్రీ. సో మా అమ్మ వచ్చి అడిగిందనమాట, ఏమన్నా తింటావా, ఆకలిగా ఉందా అని. పవర్ లేదు, పెద్ద వర్షం, బయట అంతా వాటరు. అంటే నాకేం ఆకలిగా లేదు, నువ్వు ఇప్పుడేం పెట్టుకోవద్దు, ఏం తినొద్దు, నేను ఏం తినను, నాకు అసలు ఆకలి లేదని చెప్పేశాను. మా అమ్మ ఏం చేసిందంటే, బాలింత ఆకలి ఎలా ఉండిద్దో నాకు తెలుసు, సరే నేను వెళ్ళి ఏదైనా ప్రిపేర్ చేస్తాను. నేను ఎంత వద్దన్నా వినలేదు, వెళ్ళింది. ఆ మినపప్పు కొన్ని నానబోసింది అనమాట. మా రోలు కూడా బయటే ఉంటుంది, ఫుల్ వర్షంలో తడిచిపోతాం. అసలు వర్షం అంటే అది మామూలు వర్షం కాదు, చాలా బీభత్సంగా పడుతుంది, పైగా పవర్ లేదు. సో ఇంకా అలాగే గొడుగు తీసుకొని చిన్నగా వెళ్ళి ఆ గొడుగు పెట్టుకొని రోట్లో రుబ్బి ఆ మినపప్పుతోటి చిన్న చిన్నవి ఊతప్పంలాగా వేస్తారు కదా, మినప రొట్టెలు అంటారు, చిన్న చిన్న వేసుకొని తీసుకొచ్చింది. ఒక 15-16 అయి ఉంటాయి. సో తీసుకొచ్చింది.
ఇంకా నాకు ఫుల్ ఆకలిగా ఉంది. నాకైతే ఒక 12 వరకు నేను ఫుల్గా తినేసాను. మా అమ్మ నాకు వద్దంటున్నా పెట్టింది. ఆవిడ ఒక 3 తిని అడ్జస్ట్ అయింది. ఆకలి లేదని చెప్పానే కానీ నాకైతే పిచ్చి పిచ్చి ఆకలి అవుతుంది, చాలా అంటే చాలా. అప్పుడు అనిపించింది తల్లి ప్రేమ అంటే ఇదే కదా అని. ఆవిడకి ఏం అవసరం అంత వర్షంలో నైట్ 11 అయి ఉంటుంది నాకు తెలిసి. కరెంట్ వస్తుందేమో వస్తుందేమో అని ఎదురు చూసి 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 కరెంట్ రాక ఇంకా వెళ్ళి నిదానంగా అంత వర్షంలో గొడుగు పట్టుకొని మినపప్పు రుబ్బి, పైగా నడవలేని మనిషి బాలింత కోసం. తల్లి ప్రేమ అండి అది, అంత స్వచ్ఛంగా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలానే అందరికీ జరుగుతాయి. కానీ అవేవి గుర్తుపెట్టుకోకుండా కేవలం నెగిటివ్స్నే గుర్తుపెట్టుకుంటారు. అమ్మ తిట్టిందనో కొట్టిందనో. అమ్మ కదండి అంత ప్రేమ చూపిస్తుంది, అలాగే ఏదైనా మిస్టేక్ ఉంటే తిడుతుంది కొడుతుంది. ప్లీజ్ దయచేసి వాటిని కన్సిడర్ చేయొద్దు. ఇలాంటి సన్నివేశాలు చాలా జరుగుంటాయి, మీరు గుర్తు చేసుకోండి. తల్లిని మిస్ అవ్వద్దండి, పోతే తిరిగి రాదు. మా అమ్మ అంటే నాకు చాలా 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 ఇష్టం. మీతో ఇంత స్మూతీగా చెప్తున్నాను కానీ లోపల చాలా పెయిన్ ఉంది నాకు. సో వాళ్ళని మనం మిస్ అయితే ఆ సంతోషాలు, మనం బాల్యాన్ని ఎంత ఎంజాయ్ చేస్తాం, ఎవరితో ఎంజాయ్ చేస్తాం? తల్లిదండ్రులతోనే కదా. సో ఎవరి నోటిలో విన్నా బాల్యం లైఫ్నే ది బెస్ట్గా చెప్తారు. అది పోతే మళ్ళీ రాదు, మళ్ళీ నేను అలా బాల్యంలోకి వెళ్తే బాగుండు అని అనుకునే వాళ్ళు 100కి 100 మంది ఉంటారు. కానీ వయసులో ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, హెల్తీగా ఉన్నాం, ఇప్పుడు నాకు నేనే గొప్ప అనిపిస్తాను. ఇంకా మిగతా వాళ్ళు ఎవరి గురించి అంత తెలివి, అంత ఆలోచన, అజ్ఞానంతో బతుకుతాం అన్నమాట. సో తల్లిదండ్రులు పోతే చూసుకోవడానికి ఉండరు. ఈ ముఖ్యంగా ఆడపిల్లలు, మనం ప్రెగ్నెంట్ అవుతాం, బేబీస్కి జన్మనిస్తాము, తల్లి స్థానానికి వస్తాము. ఆ క్షణంలో అయినా తల్లి విలువని గుర్తించాలి, మర్చిపోకూడదు. వాళ్ళకి మనం ఏమీ చేయలేము, కనీసం గౌరవించి మంచిగా చూసుకోగలిగితే చాలు. కొందరికి ఆ అదృష్టం కూడా ఉండదు, అందులో నేను ఒకదాన్ని. సో ప్లీజ్ తల్లిదండ్రుల్ని గౌరవించండి. తండ్రి స్థానాన్ని మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ఆయన మనకెప్పుడు తోడుగానే ఉంటారు. సో తల్లి రోల్ బహుశా ఎందుకేనేమో మన భారతదేశంలో స్త్రీకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. భరత మాత అంటారు. అలాగే ఆవిడకుండే సహనం, ఓర్పు ఇవన్నీ చాలా గొప్పవి అన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు, నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు నేను జాబ్ చేయట్లేదు, మేము ఇంత చదువుకున్నాము, మా చదువు వేస్ట్ అయిపోతుంది అంటే చాలామంది చదువుకొని కూడా ఇంట్లోనే ఉంటుంటారు, ఏవేవో కలలు కానీ వచ్చి ఉంటారు. నేను గొప్పగా జాబ్ చేయాలి, మంచిగా ఒక నేమ్తో ఉండాలి, నాకు ఒక గుర్తింపు ఉండాలి, ఇలాంటి బోలెడన్ని ఆలోచనలతోటి మనం మ్యారేజ్ చేసుకొని ఎంటర్ అవుతాం. ఇక్కడికి వచ్చేసరికి కొందరికి ఓకే ఓకే జరిగిపోవచ్చు, కొందరికి బట్ రివర్స్ అవ్వచ్చు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఎవరి మీద కోపం చూపెట్టాలో తెలీదు, ఎవరిని అనాలో తెలీదు. సో తల్లిదండ్రుల మీద కూడా ఆ టైంలో కొంత కోపం వస్తుంది, భర్త మీద కోపం వస్తుంది, ఏంటనేది అర్థం కాదు. పిల్లలు కూడా పుట్టేస్తారు. అక్కడ ఒక రకమైన సంతృప్తి లేదనమాట జీవితంలో. అన్నీ చేస్తాము, అన్నిటినీ తల్లి స్థానాన్ని పాటిస్తాము, భార్యగా రోల్ ప్లే చేస్తాము, అన్నీ బాధ్యతగానే చేసుకుంటూ వెళ్తాము, కానీ మనసులో అసంతృప్తి మిగిలిపోతుంది. సో సహజంగా తీసుకుంటే స్త్రీకి ఇలా చేయాలి, కుటుంబ బాధ్యతలన్నీ స్త్రీ పాటించాలి, అలాగే పురుషుడు సంపాదించాలి, ఆ ఇంటికి కావాల్సినంత బాధ్యతగా అమౌంట్ అయినా ఏదైనా బాధ్యతగా తను ఉండాలి, స్త్రీ ఇంటిని చూసుకోవాలని ఇలా డివైడ్ చేసి స్త్రీకి ఇది పురుషుడికి ఇది అని ఆల్రెడీ పెట్టేశారు. సో నాకు అర్థమైన విషయం ఏంటి అంటే అది నిజమే, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఒక్కసారి బాధ నుంచి బయటకు వచ్చి ఏంటి జీవితం అనేది ఆలోచించండి. నువ్వు లేకపోతే ఇక్కడ నీ పిల్లల పరిస్థితి ఏంటి? తల్లి చూసుకున్నంత ఇదిగా తండ్రి చూసుకోలేడు అనమాట. సో తల్లికి మెయిన్ రోల్ ఉంది, తల్లి ప్రత్యక్ష దైవం, ప్రథమ దైవం అంటారు కదా. ఇప్పుడు రోజు స్కూల్స్లో కూడా నేర్పిస్తూ ఉంటారు పిల్లలకి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని. అంటే మొదటి స్థానం ఎవరిది అక్కడ? తల్లిది. తండ్రికి కూడా తర్వాత రెండో స్థానం ఇచ్చారు. సో పిల్లలు మన లైఫ్ అక్కడ మన పిల్లలు పుట్టడంతో పూర్తి అయిపోయింది. పరిపూర్ణంగా మన లైఫ్ని ఇక మన పిల్లల కోసమే అనుకోవాలి, ఖచ్చితంగా అనుకోవాలి. మనీ ఇంపార్టెంట్, బట్ మనీ కన్నా ముందు మన పిల్లలకి తల్లే లేకపోతే మనీ ఎందుకండి? అవునా కాదా? తల్లి ఉన్నంత వరకు పిల్లల్ని తన బాధ్యతగా భావించాలి. ఇది అందరికీ చెప్పట్లేదండి. సో చాలామంది ఇన్నర్గా స్ట్రగుల్ అవుతుంటారు, నేను ఇంత చదువుకున్నాను, నేనేం చేయలేకపోతున్నాను, పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు అయ్యారు, జాబ్ చేయలేకపోతున్నాను, నాకంటూ ఏ గుర్తింపు లేదు అని. అదంతా కేవలం భ్రమ. నువ్వు తల్లివైనప్పుడే నీకు గుర్తింపు ఏర్పడింది. You are the best in your family. నువ్వు లేకపోతే నీ పిల్లలు లేరు. ఆ విషయం నీ ఇంట్లో భర్తకు కూడా క్లీన్ అండ్ క్లియర్గా అర్థమైపోతుంది. మనం వన్ డే లేకపోతే వాళ్ళు ఏమీ చేయలేరు. వన్ డే మనం లేమంటే ఫుడ్ బయట నుంచే తెచ్చుకోవాలి, అవునా? స్కూల్కి పంపిస్తే పంపిస్తారు, లేదా ఒక పూటేగా ఇంట్లో ఉండండి అని చెప్పి చెప్పేస్తారు. వాళ్ళ జాబ్ మానేయలేరు, లీవ్ పెట్టుకోలేరు. ఇలాంటి తల్లి రోల్ ఆల్వేస్ the best. పిల్లల భవిష్యత్ ఇక వాళ్ళ ఎయిమ్, ఇక పిల్లల భవిష్యత్తు, వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, మన ఎంటైర్ వాళ్ళ మీద కాన్సన్ట్రేటెడ్గా ఉంచి వాళ్ళే మన ప్రపంచంగా భావించి వాళ్ళ సంతోషంలోనే మన గొప్పతనాన్ని చూసుకుంటూ హ్యాపీగా ఉండాలి. సో ఇంకొక విషయం ఏంటంటే, మీ పిల్లలు పెద్దయి పెరిగి మిమ్మల్ని కూడా అంటారు ఏదో ఒకటి. అప్పుడు మీకేమనిపిస్తుందో తెలుసా? మా అమ్మ నాన్నని కూడా నేను ఇలాగే అన్నాను కావచ్చు. కానీ ఈ వయసులో ఏమనిపిస్తుందో తెలుసా? మా పిల్లల్ని మేము ఇంతకన్నా బెటర్గా వాళ్ళని చూసుకోగలం, నువ్వేం చూసావు మమ్మల్ని అని అడిగే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు తల్లిదండ్రుల్ని. రేపు నీ పిల్లల్ని చూసుకోమ్మా నీకు తెలుస్తుంది అని తల్లిదండ్రులు అన్నప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుసా? చాలా గొప్ప లైఫ్ ఇస్తాం మేము వాళ్ళకి, మీలాగా అనుకున్నారా? నేను విన్నాను చాలామంది ఉన్నారు ఇలాగా. చాలా గొప్ప లైఫ్ ఇస్తారు నిజమే, రైట్, మీకున్న స్తోమతకి మీరు గొప్ప లైఫే ఇస్తారు. కానీ మీకు ఆ గొప్ప లైఫ్ ఇచ్చింది ఎవరు? మీ పేరెంట్స్. బాధ్యతగా మిమ్మల్ని పెంచి పెద్ద చేసి మీకు ఒక లైఫ్నిచ్చి పెళ్లి చేసి ఆ లైఫ్కి మీరు వచ్చాక అక్కడ నిలబడడానికి కారణం మర్చిపోయి ఇంతకన్నా బెటర్గా మా పిల్లల్ని మేము చాకుతాం అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, అది కూడా ఓకే, యాక్సెప్ట్ చేస్తాం, బెటర్గానే మీరు ఫీల్ అవుతారు, బెటర్గానే మీ పిల్లల్ని చూసుకుంటారు. నువ్వు కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత ఇంకో 1,00,000 రూపాయలు ఏమైనా వాళ్ళకి ఎక్కువ అవుతాయా ఏంటి? అవ్వవు కదా. ఇద్దరు పిల్లలు ఉన్నారు, చెరో 1 కోటి ఇచ్చారు, ఇంకా మీ దగ్గర ఒక 50 లక్షలు ఉన్నాయి అనుకుందాం. ఈ 50 లక్షల కోసం ఆశపడుతూ ఉంటారు, ఇచ్చిన కోటి గురించి ఆలోచించరు. ఈ 50లో ఎవరికి ఎక్కువ ఇస్తారో, ఎవరు దానికి ఎక్కువ ఇస్తుందో, నాకు ఎక్కువ ఇస్తుందో, తనకి ఎక్కువ పెడుతుందో, నాకు ఎక్కువ పెడుతుందో. మితం ఎక్కడికండి? నువ్వు కోటి ఇచ్చినా 10 కోట్లు ఇచ్చినా తర్వాత లక్ష ఎవరికి ఇస్తారని ఆలోచిస్తారు, అలాగే ఉంటారు. ఎందుకంటే మీరు మీ పిల్లలకి ఆ సంస్కారం ఇవ్వలేదు, అంతేనా కాదా? మీరు మీ పేరెంట్స్తో పోట్లాడుతున్నారు, పిల్లలు అబ్జర్వ్ చేస్తారు ఖచ్చితంగా. వన్ ఫైన్ డే మిమ్మల్ని అడుగుతారు, నువ్వేమాత్రం చూసావేంటి నీ తల్లిని? సరిపోతుంది. అప్పటికి మనకి లోకజ్ఞానం వస్తుంది, అబ్బా మా అమ్మని నేను ఇలా అనబట్టి కదా ఈరోజు నేను ఇలా ఫేస్ చేస్తున్నాను అని ఆ క్షణాన్ని మీకు అనిపిస్తుంది. బట్ చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం ప్రయోజనం అండి? ఎప్పుడో మీ సొంతంగా మీ అనుభవపూర్వకంగా మీరు తెలుసుకుంటేనే నేను నమ్ముతాను, వింటాను అంటే, ఇప్పుడు మీ వయసు 30 ఏళ్లలో మీరు మీ అమ్మని అన్నారు, ఇంకో 30 ఏళ్ల తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని అన్నారు. అంటే ఈ విషయం తెలియడానికి ఇంకొక 30 ఏళ్ళు పడుతుంది కొంతమందికి, అందరూ కాదు కొంతమందికి. ఉపయోగం ఏంటి? అప్పటికి మీ వెనక్కి తిరిగి చూసుకుంటే మీ అమ్మ నాన్న ఉండరు, మీరే ముసలోళ్ళు అయిపోయి ఉంటారు.
నాకు మా అమ్మ అంటే చాలా చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. కాకపోతే ఆవిడికి నేను దగ్గరగా లేనన్నమాట. సో my dear friends, దగ్గరగా ఉంటే వాళ్ళ విలువ తెలుసుకొని ప్రవర్తించండి. ఎంతోమంది చెప్తూ ఉంటారు, పోతూ పోతూ ఏమైనా తీసుకుపోతావా తీసుకుపోతావా. ఏం తీసుకుపోమండి, నువ్వు పోయిన తర్వాత నీ పిల్లలు ఎలా బతుకుతున్నారు అనే దాంతో నీకేం సంబంధం ఉంటుంది? 1 కోటి రూపాయలు కూడబెట్టి వాడికి ఇచ్చావు, వాడు దాన్ని 2 కోట్లు చేయొచ్చు, లేదా 0 కూడా చేయొచ్చు. నువ్వు పైనుండి ఏం చూస్తూ ఉండవు కదా, లేదా అతను ఏదైనా తప్పు చేస్తుంటే ఆపుతూ ఉండవు కదా. పిచ్చి ఆలోచనలు, వెర్రితనము కొంచెం మానుకొని మన వెనక మనం ఇలా గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడిన మన తల్లిదండ్రులకి ఎలా చేసి వాళ్ళని ఎలా సంతృప్తిపరిచి చివరి క్షణాల్లో వాళ్ళని ఎలా సాగనంపాలి, వాళ్ళ ఫేస్ మీద స్మైల్ చెదరకూడదు. ఎంత అనారోగ్యంతో ఉన్నా నా బిడ్డలు నాకు తోడుగున్నారు అనుకోవాలి. నీ తర్వాత నీ పిల్లలు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలు అభివృద్ధి చెందుతారు. కానీ వెనక నీ తల్లిదండ్రులు నీకన్నా తక్కువలోనే ఉంటారు, నీ పిల్లల కన్నా నువ్వు ఒక మెట్టు తక్కువలోనే ఉంటావు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా పిల్లల గ్రోత్నే కోరుకుంటారు. మేము హై పొజిషన్లో ఉన్నాం, నీకే ఉందని అడిగే కూతుళ్ళకి కొడుకులకి సార్ మీ అందరికీ శతకోటి దండాలు. ప్లీజ్ వాళ్ళు స్టేబుల్గా నిలబడి తిని తినక కూడబెట్టి వాళ్ళకి వీలైనంతలో మిమ్మల్ని స్టాండర్డ్గా నిలబెడితే ఇవాళ మీరు ఒక పొజిషన్లో ఉన్నారు. లేదు మాకేంటి ఈరోజు మేము ఎంజాయ్ చేస్తాం, వాళ్ళ రాతలు ఎలా ఉంటే అలా అవుతాయి అనుకుంటే మీరెక్కడ ఉండేవాళ్ళు? దీనికి కూడా చాలామంది దగ్గర నేను విన్నాను ఏంటంటే, ప్రపంచం మీద అందరూ చేసేవాళ్ళే, వీళ్ళొక్కళ్ళే చేశారా ఏంటి? కానీ ప్రతి పర్సన్ స్వయంగా అనుభూతి చెందుతాడు తను ఏ తప్పులు చేశాడు అనేది. ఒక్కొక్కడు ఇన్ టైంలో తెలుసుకుంటాడు, ఒక్కొక్కడు అంతా అయిపోయాక తెలుసుకుంటాడు. ఇన్ టైంలో తెలుసుకున్న వాడి జీవితం గొప్పగా ఉంటుంది, అంతా అయిపోయాక తెలుసుకున్న వాడి జీవితం చివరిలో బాధపడుతూ చావాల్సిందే. సో ప్లీజ్ మీ తల్లిదండ్రులకి బతికున్నప్పుడే ఒక మంచి రెస్పెక్ట్నివ్వండి. వాళ్ళే ఇంకా మీ పిల్లలు, మీ పిల్లలు అనమాట. వాళ్ళు మీకు అమ్మా నాన్న కాదు, మీ పిల్లలు. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా? పిల్లల్లా చూసుకోండి. మన పిల్లలు పురిట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి అన్నీ మంచి చెడు చూస్తాం, A to Z మనమే చేయాలి. ఎంత మురిసిపోతూ చేస్తాము.
మరి నీ తల్లి స్థానంలో నీ బిడ్డ గురించి నువ్వు అంత ఆలోచిస్తున్నావు, మరి సేమ్ అక్కడ ఆ తల్లి కూడా ఆలోచించి ఉండదా? ఇంకా కొంతమంది నేనంటే ఇష్టం లేదు, తనంటే ఇష్టం. ఇప్పుడు ఒకే తల్లికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే నన్ను బాగా చూసుకోలేదు, తనని బాగా చూసుకుంది. లేదండి, తల్లికి ఎప్పుడు కూడా బిడ్డలు ఎప్పుడు సపరేట్గా కనిపించరు. ఎందుకు కనిపిస్తారు? ఫస్ట్ మీరు పుడతారు, మిమ్మల్ని క్యూట్గా పెంచుతారు, గారాబంగా పెంచుతారు, మట్టి తగలనీయకుండా అబ్బరంగా చాక్కుంటారు. వాళ్ళకి చేతనైనంతలో, వాళ్ళకి వీలున్నంతలో బెటర్గానే చూసుకుంటారు. మీరు కొంచెం పెరిగి పెద్ద అవుతారు, సెకండ్ బేబీ వస్తుంది. మరి సెకండ్ బేబీని కేర్గా చూసుకోవాలి. అక్కడ పక్షపాతం ఏమీ ఉండదు. ముందు మిమ్మల్ని అలాగే చూసుకున్నారు. పక్షపాతంతో తల్లి పెంచదండి. మీ పిల్లల్ని మీరు ఇద్దరిని కన్నారనుకోండి, మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు అంటారు, మీకు పెద్దోళ్ళు అంటే ఇష్టం, చిన్నోళ్ళు అంటే ఇష్టం లేదు. అలా ఏమీ ఉండదు. చిన్నపిల్లల కాబట్టి కొంచెం కేర్ ఎక్కువ, అంతే. సో my dear friends, నేను చెప్పింది మీకు నిజం అనిపిస్తే మీలో కనీసం ఒక్కళ్ళైనా ఇద్దరైనా ఏమైనా కొంచెమైనా చేంజ్ అయ్యి నిజమే కదా అనిపిస్తే పేరెంట్స్ని మంచిగా చూసుకోండి. అసలు ఇంకా చెప్పాలా, చూసుకునే అవకాశం కూడా అందరికీ దొరకదు. అందులో నేను ఒకదాన్ని తెలుసా. చూసుకోవాలని తపనున్నా కూడా అదొక అదృష్టం. మీరు దేవుడి గదిలోకి వెళ్ళి ఫోటోలను పెట్టి, ఫోటోల్ని పూజించి, ఫోటోలకి 100 రూపాయలు దండలేసి, ఒక 50 రూపాయలు కొబ్బరికాయ కొట్టి, ఒక 100 రూపాయలు నైవేద్యం చేసి పెట్టి, తల్లి తండ్రి కనిపించే పార్వతీ పరమేశ్వరులు అని మన హిందూ సాంప్రదాయం చెబుతూనే ఉంది. తల్లి తండ్రి మనకు కనిపించే పార్వతీ పరమేశ్వరులు. కళ్ళ ముందు పార్వతీ పరమేశ్వరుని పెట్టుకొని ఫోటోలను పూజించాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా? అంటే ఇక్కడ ప్రేమ ఉండి అక్కడ చేసుకోవచ్చు. ఇక్కడే ప్రేమ లేనప్పుడు అక్కడ చేసినా నువ్వు ఫలితం ఉండదు అని నా ఫీలింగ్. నేను చెప్పే మాటలు ఎవరికైనా ఉపయోగపడితే ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. అమ్మ నాన్నే అందరికన్నా ముఖ్యం, వాళ్ళని బాధ పెట్టొద్దు. నేను ఇంతగా ఎందుకు చదువుతున్నానంటే వీటిలో నా అనుభవాలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఈ టైంలో మా మదర్ చాలా అన్హెల్దీగా ఉన్నారు, బట్ నేను చూసుకోలేకపోతున్నాను. అందుకు రియల్లీ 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 చాలా చాలా పెయిన్గా ఫీల్ అవుతున్నాను. ఆ అదృష్టం కూడా అందరికీ ఉండదని చెప్తున్నాను కదా, అందులో నేను ఒకదాన్ని. Thank you all, thank you so much. అందరికీ శుభోదయం.